నమస్తేనండి, నేను వెల్ది చక్రధర్. చాలా మంది అడుగుతున్నారండి, ఎస్ఐపిస్ చేస్తున్నాం, SIP చేస్తున్నాం అంటున్నారు. కానివ్వండి, ఎస్ఐపిస్ అంటే ORDINARY SIPలు చేస్తున్నారండి. మనం కనుక ఎప్పుడైతే EXTRORDINARY SIP చేస్తామో అప్పుడు మనకు అధికంగా లాభం వస్తుంది. సో మనం చెప్పేది ఏంటంటే ఇప్పటి నుంచి కూడా ఈ ORDINARY SIPలు ఆపేయండి, EXTRORDINARY SIP చేయండి. ఎప్పుడైతే మనం EXTRORDINARY SIP చేస్తామో మనకి EXTRORDINARY returns కూడా వస్తాయి. అసలు ఏంటి EXTRORDINARY SIP అంటే చూద్దాం. ఇప్పుడు చూడండి, సాధారణంగా చాలా మంది చేసేది ఏంటంటే SIP అనగానే ఒక స్మాల్ క్యాప్, మిడ్ క్యాప్ అలా తీసుకుంటారు. అందులో కూడా ఏంటంటే టాప్ ఫండ్స్ తీసుకుంటారండి. ఇప్పుడు చూడండి, ఇండియాలో ఉన్న బెస్ట్ ఫ్లెక్సీ క్యాప్ ఒకటి, టాప్లో ఉన్న ఫ్లెక్సీ క్యాప్, టాప్లో ఉన్న మిడ్ క్యాప్, టాప్లో ఉన్న స్మాల్ క్యాప్, టాప్లో ఉన్న లార్జ్ అండ్ మిడ్ క్యాప్, అలా 5 ఫండ్స్ తీసుకుని ఇన్వెస్ట్ చేస్తారు. కానీ మనం గత 15 ఇయర్స్గా 20 ఇయర్స్గా మనం చూసింది ఏంటి అంటే మార్కెట్లో ఎప్పుడు కూడా టాప్ ఫండ్స్ అనేవి ప్రతి 5 ఇయర్స్కి మారిపోతూ ఉంటాయండి. ప్రతి 5 ఇయర్స్కి టాప్లో ఉన్న ఫండ్స్ అన్ని బాటంలోకి వస్తుంటాయి, మళ్ళీ బాటంలో ఉన్న ఫండ్స్ అన్ని టాప్లోకి వస్తుంటాయి. సో కాబట్టి మనం ఏంటంటే ఎప్పుడు టాప్ కనుక చేజ్ చేయకూడదండి. ఆ టాప్ వెనకాల ఫండ్స్ కనుక మనం చేజ్ చేసుకుంటూ వెళ్తే అనవసరంగా ఒక 5 ఇయర్స్ తర్వాత మనం చాలా నష్టపోతున్నాం. అప్పుడు రియలైజ్ అవుతాము, అయ్యి మన ఫండ్స్ అన్ని కిందకి వెళ్ళిపోతున్నాయి, వేరే ఫండ్స్ అన్ని పైకి వస్తున్నాయి, మనం ఇప్పుడు ఈ ఫండ్స్ నుంచి ఈ ఫండ్స్ స్విచ్ అవ్వాలా, అది ఇందులో కంటిన్యూ అవ్వాలా అనే క్వశ్చన్స్ అయితే చాలా మైండ్లో వస్తుంటాయండి. సో కాబట్టి మళ్ళీ మనం అలాంటి మళ్ళీ ఫండ్స్ మార్చుకుంటున్నామంటే మళ్ళీ అక్కడి నుంచి ఇంకో 5 ఇయర్స్ ఆగాలి. అలా ప్రతి 5 ఇయర్స్కి వన్ కనుక ఫండ్స్ మార్చుకుంటుంటే 15 ఇయర్స్లో మనం మార్చుకోవడంలో నేను ఉండిపోతుంది తప్ప మనకు రిటర్న్స్ రావు. ఎక్స్పీరియన్స్ అయితే గ్యారంటీగా వస్తుంది, కానీ రిటర్న్స్ రావు. సో కాబట్టి దీన్ని చెక్ పెడుతూనే ఏంటంటే కొన్ని నేషనల్ డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారండి, పెద్ద పెద్ద వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఎస్ఐపిని వాళ్ళు EXTRORDINARY SIP EXTRORDINARY returns రావడానికి మన SIP అమౌంట్ని 4గా డివైడ్ చేస్తారండి. 4 ఫండ్స్ డివైడ్ చేస్తారు, 5 ఫండ్స్ డివైడ్ చేస్తారు. అందులో కొన్ని టాప్ ఫండ్స్ ఉంటాయి, కొన్ని బాటమ్ ఫండ్స్ ఉంటాయి, కొన్ని మీడియం ఫండ్స్ ఉంటాయి, యావరేజ్ ఫండ్స్ ఉంటాయి. ఒక్క ఫండ్లో ఉన్న స్టాక్స్ వేరే ఫండ్లోకి రాకుండా, అలా కాపీ కాకుండా, అంటే రొటేట్ సేమ్ ఫండ్స్ని అక్కడ ఇక్కడ స్టాక్స్ని రిపీట్ కాకుండా కూడా చూసుకుంటారు. అది కూడా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. అని చాలామంది చేస్తారంటే ఒకటే స్మాల్ క్యాప్ కంపెనీ తీసుకుంటారు, డిఫరెంట్ కంపెనీస్ దగ్గర స్మాల్ క్యాప్ కొంటుంటారు. Nippon small cap, SBI small cap, Quant small cap, Tata small cap అలా. సో అది కూడా చేయకూడదండి, అది కూడా రాంగే.